First time యూపీఎస్సీకి tuitions only in Tirumala IAS Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. రైతులను అన్ని రకాలుగా ఆదుకునేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో పథకాల ద్వారా సహాయం చేస్తోంది. ఆ పథకాల ద్వారా రైతులు చాలా మటుకు సంతృప్తిగానే ఉన్నా ఇంకా ఎంతో చేయాల్సిన అవసరం ఉంది. కొన్ని రకాల పంటలకు మద్దతు ధర ఉన్నా కానీ కొన్నింటికి ఇచ్చే మద్దతు ధరపై రైతుల దగ్గర నుంచి నిరసన వస్తోంది. ముఖ్యంగా ఉచిత విద్యుత్, ఇది ఒక రకంగా రైతులకు మేలు కలిగించేది. ఒక రకంగా కరెంటు బిల్లుల మోత భరించలేక, సమయానికి కరెంటు రాక మోటార్లు కాలిపోయి ఇబ్బంది పడిన విషయాలు మనం చూస్తూనే ఉన్నాం. చాలా రాష్ట్రాల్లో ఈ రైతులకు అందిస్తున్న ఉచిత విద్యుత్ తలకు మించిన భారంగా మారుతోంది. రైతులకు ఉచిత విద్యుత్ విషయంలో మేధావులు, నిపుణులు కూడా కొంతమేర ఆలోచిస్తూ ఉన్నారు. ఈ సమయంలో వచ్చిందే సోలార్ విద్యుత్. ఈ సోలార్ విద్యుత్ ద్వారా రైతులకు ఇబ్బంది లేని విధంగా ఫ్రీ కరెంట్ ఇవ్వడమే కాకుండా మిగులు సోలార్ విద్యుత్తుని ప్రభుత్వమే కొనుగోలు చేయాలనే ఆలోచన. ఇది రైతులకు మేలు కలిగించే అంశమే. ఈ సోలార్ విద్యుత్ గురించి, వాటి లాభాలు, ప్రయోజనాల గురించి రామచంద్ర ప్రకృతి ఆశ్రమ నిర్వాహకుడు మరియు Gandhi global family trust president Gunna Rajender Reddy మాటల్లో వివరంగా తెలుసుకుందాం.
స్వదేశీ విజ్ఞాన ప్రేమికులకు నమస్కరిస్తూ మీ గున్న రాజేందర్ రెడ్డి, అండాలమ్మ వ్యవసాయ క్షేత్రం, అండాలమ్మ గోశాల, ఈ కుంట్లూరు గ్రామంలో ఉన్నాం మనము. మిత్రులారా, మనకు స్వదేశీ విజ్ఞానంలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైన విజ్ఞానం ఏంటంటే సౌరశక్తి. ఏందది? సౌరశక్తి. ఈ సౌరశక్తి అంటే సోలార్ అని ఇంగ్లీష్లో అంటారు. ఈ సోలార్ అనేది ఉచిత కరెంటు. ఉచితంగా వచ్చే కరెంట్ ఏదైనా ఉంది భూమి మీద అంటే, గ్లోబ్ మీద అంటే సూర్యుడు ఇచ్చేటువంటి శక్తి. సూర్యుడు ఇస్తున్న శక్తి ఉచితం. ఆ శక్తిని మనం ఒడిసి పట్టుకొని కొన్ని ప్లేట్లు, సిలికాన్ ప్లేట్లు, కొన్ని మెటల్ ప్లేట్లు పెట్టుకుంటే ఇవాళ టెక్నాలజీ పరంగా చాలా చాలా ఈజీగా డెవలప్ చేశారు ప్రపంచ దేశాలన్నీ. భారతదేశంలో కూడా డెవలప్ అయిపోయింది. కాబట్టి మనకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి బరువు తగ్గియాలంటే, రాష్ట్ర ప్రభుత్వాని యొక్క ఆర్థిక వనరులని వాళ్ళకు వెసులుబాటు చేయాలంటే, నువ్వు డబ్బు ఖర్చు పెట్టకుండా ఉండాలంటే, మనం కొంటున్నటువంటి కరెంట్ ఏదైతుందో అది బొగ్గుతో తయారవుతున్న కరెంటు. భూమిలో ఉన్నటువంటి బొగ్గును తీయడమే సైంటిఫిక్గా చాలా తప్పు, శాస్త్రీయంగా వ్యతిరేకం. తీసిన బొగ్గును మనం కాలుస్తున్నాం. కాల్చిన ఇంకా వచ్చినటువంటి CO2, carbon dioxide కానీ వాటి వల్ల ఓజోన్ పొర పోతుంది. గాలిలో ఉన్నటువంటి ఆక్సిజన్ ఏదైతే ఉందో వాతావరణంలో ఆక్సిజన్ పర్సెంట్ తగ్గుకుంటూ కార్బన్ డైఆక్సైడ్ పర్సెంట్ పెరిగిపోతుంది. ఎప్పుడైతే నీకు కార్బన్ డైఆక్సైడ్ పర్సెంట్ పెరిగిపోతుందో నీ ఇమ్యూనిటీ సిస్టమ్ పనిచేయదు, నీకు శక్తి రాదు, నీ ఆక్సిజన్ నువ్వు గుంజలేవు, నీకు చాలా రకాల ఇబ్బంది వస్తాయి. ఇవాళ మీరు 16,000 20,000 కోట్లు పెట్టుకుంటున్నారు. ప్రభుత్వాలు ఏవైనా సరే మనకు సంబంధం లేదు. ఏ ప్రభుత్వం అయినా 16,000 నుంచి 20,000 కోట్లు పెట్టి కరెంటు కొని, అది ఏం కరెంటు? బొగ్గు తీసిన కరెంటు, కాల్చిన కరెంటు. కాబట్టి అది కాకుండా ఇవాళ నీకు స్వదేశీ విజ్ఞానంలో గాంధీ చెప్పిన 100 ఏళ్ల కింద, 100 సంవత్సరాల కింద మహాత్మా గాంధీ చెప్పిండు, స్వదేశీ విజ్ఞానంలో నువ్వు స్వదేశీ విజ్ఞానాన్ని ఉపయోగించి స్వావలంబన దిశగా అభివృద్ధి చెంది స్వాభిమానంతో బతకమని చెప్పిండు. ఇక ఏం చెప్తాడు రా బాబు? దాన్ని మనం తీసి పాతాళాన్ని దొక్కేసి గాంధీ చెప్పిన విజ్ఞానాన్ని ఇవాళ మనదేదో ప్రపంచ అమెరికా విజ్ఞానం, లండన్ విజ్ఞానం అని తెచ్చుకొని పెట్టుకొని ఇవాళ మీరు చేసింది ఇది. ఇప్పుడు మనమేం చెప్తున్నాం? గాంధీ సంస్థలు ఏం చెప్తున్నాయి? సోలార్ కరెంటుని ఇలా ఆల్రెడీ మేము పెట్టినాం. సోలార్ అంటే సౌరశక్తి. సూర్యుడు నిన్నోటి ఏమైనా నాకు పైసలు వేయకపోతే కరెంట్ ఇస్తా నేను రాను ఇవ్వాలంటాడా అన్నాడు కదా. పాపం సూర్యుడు వస్తుండు, నీకు మెగావాట్లు కాదు కదా, యూనిట్లు కాదా, మెగావాట్ల లెక్కన కరెంటు, లక్షల కోట్ల మెగావాట్ల లెక్క కరెంటు ఉచితంగా ఇస్తుంది. ఆ వచ్చినటువంటి శక్తిని మనం పట్టుకోవాలి, ఒడిచి పట్టుకోవాలి. దాని పేరే సోలార్ విజ్ఞానం, అదే సౌరశక్తి విజ్ఞానం. ఇవాళ మనం ఇలా ఒక 20 కిలోవాట్స్, 20-25 కిలోవాట్స్ యొక్క శక్తిని ఇచ్చేటువంటి దాన్ని 25 కిలోవాట్ల యొక్క సోలార్ని మనం పెట్టినాం పైన 25 కిలోవాట్లు. ఈ 25 కిలోవాట్లలో మనం ఇక్కడ వాడుకునేంత వాడుకొని మిగతాది మనం ఏం చేస్తున్నాం, ఇక్కడి నుంచి ఈ అండాలమ్మ వ్యవసాయ క్షేత్రంకి వెళ్ళి సరాసరి కరెంటు గ్రిడ్కి పోతుంది, అంటే డిపార్ట్మెంట్కి వెళ్ళిపోతుంది. డిపార్ట్మెంట్కి వెళ్ళిపోతే ఎంత వస్తుంది మనకంటే నెలకు మనకు 12,000 రూపాయలు మనకు ఆదాయం వస్తుంది. మనకు ఉచితంగా కరెంటు పోంగా, మనం వాడుకోంగా మనకు వచ్చే పైసలు ఏంటంటే నెలకు 12,000. నెలకు 12,000 అంటే ఎంత అద్భుతంగా ఉంటుంది కుటుంబానికి. కుటుంబానికి 25 కిలోవాట్లు కాకపోతే 12 కిలోవాట్లు పెట్టుకొని సగానికి సగం పైసలు వస్తాయి. అంటే నీవు వాడుకునే కరెంటు ఫ్రీ, ఒక రూపాయి బిల్ కట్టేయలేదు. మళ్ళీ కరెంటు ఏఈ ఏడి ఎస్ఏ వాళ్ళే మీకు ఏం చేయాలి, నెలనాడు నువ్వు అమ్మిన కరెంటుకు నువ్వు ఇవ్వాలి. ఏం కరెంట్ ఇది? ఇది గ్రీన్ ఎనర్జీ, సూర్యుడు ఇచ్చేది. ఇవాళ మనం డి విటమిన్ తగ్గినప్పుడు బెర్రీ రోగాలు వస్తాయని చదువుకున్నాం, బెర్రీ వ్యాధి వస్తుందని చిన్నప్పుడు చదివినాం. సూర్య కిరణాలు తగ్గినప్పుడు ఎప్పుడు ఏసీలలో కూర్చొని అంతఃపురంలో కూర్చొని బంగ్లాలో కూర్చుంటే రోగాలు వస్తాయి. అయితే అలాంటి అంటే సూర్యకిరణాలను రోగాలు తగ్గించేటువంటి గుణాలు ఉన్నాయి. సూర్యకిరణాలు నీకు ఆరోగ్యాన్ని ఇస్తాయి, భూమికి మొత్తం అన్ని పంచభూతాలు కూడా శక్తిని ఇస్తాయి సూర్యుడు. భూమికి, ఆకాశానికి, జలానికి, అగ్నికి, వాయువు కూడా శక్తిని ఇచ్చేది సూర్యుడు. కాబట్టి అలాంటి గ్రీన్ ఎనర్జీ అయినటువంటి సౌరశక్తి, అలాంటి సూర్యునితో వస్తున్న ఉచిత కరెంటుని మనం ఎంత గొప్పగా వాడుకోవాలి. ఈ విధమైనటువంటి ఈ యొక్క కరెంట్ ఏదైతుందో పంపు సెట్లు వాడుకోవచ్చు, పొలాలకు, వ్యవసాయ పొలాలకు వాడుకోవచ్చు, ఇంటి మీద వాడుకోవచ్చు, దేనికైనా వాడుకోవచ్చు. ఫస్ట్ నువ్వు కరెంటును ప్రొడ్యూస్ చేసుకో, నీకు అవసరమంత వాడుకో, ఆ తర్వాత నువ్వు మిగిలింది అమ్మేసుకో. కరెంటులో డిపార్ట్మెంట్ ఉంటుంది. ఇప్పుడు ఈ అండాలమ్మ చిత్రానికి 12,000 రూపాయలు నెలకు వస్తున్నాయి రిటర్న్. అంటే అంత వాడుకోగా, అంతకుముందు ఎంత కట్టేది వీళ్ళు? వీళ్ళే నెలకు 12,000 కడుతుంది. ఇప్పుడు వాళ్ళ కరెంటు వాడుకోగా ఫ్రీ పోతుంది, మిగిలిన కరెంటు అమ్మితే 12,000 రూపాయలు వస్తుంది నెలకు. అంటే సంవత్సరానికి 1,20,000 రూపాయలు, 10 సంవత్సరాలకు 12,20,000 రూపాయలు. ఏం కావాలనే?
ఇది స్వదేశీ విజ్ఞానం. స్వదేశీ విజ్ఞానంలో ఉన్నటువంటి గొప్పతనం ఇది. ఇవాళ మనం విదేశీ విజ్ఞానం తీసుకొని ఏందేందో అంటున్నాం, అసలు మనంత మునగాలే లేరంటున్నాం, మనంత అభివృద్ధి లేదంటున్నాం, మనంత అసలు మనం పొడిచినట్టు ఎవడు పొడుస్తలే అని చెప్తున్నాం. ఎక్కడిదిరా బాధ ఇది, నాకు అర్థం కాదు. కాబట్టి బొగ్గు కాల్చడం వల్ల ఎంత వస్తుందో తెలిసిన అంటే ప్రతి ఒక్కటి మనం విధ్వంసం చేసుకొని దాని అభివృద్ధి అంటున్నాం. ఒకటే పాయింట్ చివరికి చెప్పేది, మనం విద్యల, వైద్యంలో, వ్యవసాయంలో, పరిశ్రమల, పర్యావరణంలో, ఇంధన అన్నిట్లో మనం దాన్ని విధ్వంసం చేసి మనం నాశనమై దేశాన్ని నాశనం చేసి ఎస్ జీడిపి గ్రేట్ చూసుకో మాది ఇంత అభివృద్ధి. ఏం అభివృద్ధి రా బాబు, ఏం అభివృద్ధి? కాబట్టి మిత్రులారా ఆలోచించండి, ఎవరికి వాళ్ళు పెట్టుకోండి, ఊరికే ఆడు పెడతాడు ఈడు పెడతాడు చూడకండి. మీ అంతలో మీరు పోతే అప్పుడు రాష్ట్రంలో బడ్జెట్ మిగులుతుంది, ప్రభుత్వానికి ఒక మేలు జరుగుతుంది, వాళ్ళకు కూడా టెన్షన్లు తప్పిపోతాయి, మీరు హాయిగా పోతారు. ఇంట్లో ఏముంది? ఇంట్లో నేను చెప్పింది అంటే ఏముంది? ఏం లేదు. మీరు అడుగురు, మీకు కావాలంటే నేనే పెట్టిస్తా. నా దగ్గర సైంటిస్టులు ఉన్నారు సోలార్వి, నా దగ్గర వ్యవసాయానికి సంబంధించిన ఉన్నారు, నా దగ్గర ప్రకృతి వైద్యానికి సంబంధించిన ఉన్నారు. మీకు కావాలంటే మీరు సరాసరి గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ కానీ లేదంటే గున్నా రాజేందర్ రెడ్డి కానీ మీరు సంప్రదించండి. మీకు ఏ సబ్జెక్ట్ అయినా సరే ఉచితంగా, ఉచితం, అది సుస్థిరమైంది, సస్టైనబుల్ డెవలప్మెంట్. కాబట్టి ఫ్రీ నాలెడ్జ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మీకు సపోర్ట్ చేయడానికి మీకు సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వాలు కూడా సబ్సిడీ ఇస్తున్నాయి కాబట్టి అది తీసుకోండి. సోలార్ ఒకసారి మీరు సోలార్ పెట్టుకుంటే 100 ఏళ్ళు ఉంటుంది. ఒక్కసారి సోలారు 100 years, మధ్యాహ్నం ఒకసారి ప్లేట్లు మార్చుకోవాలి అంతే. ఇప్పుడు ఇది మిత్రులారా, ఇంత నాకు చేతనైనంత మేము చేసిన ప్రాక్టికల్గా మేము చేసినటువంటి ప్రాక్టికల్ ప్రత్యేక క్షేత్రంలో మేము చేసినవే, థీరీ కాదు ఇది, మేము చెప్పింది ప్రాక్టికల్. ఇంట్లో మీరు ఏమైనా తప్పులు ఉంటే వచ్చి నా గల్ల బట్టి అడగండి, నేను మీకు సమాధానం చెప్తా అని చెప్తూ, మీ బాధ చూడలేక, ఈ ప్రజల బాధ చూడలేక ఇగో ఈ ఆవేదనతో చెప్తున్నా, మీరు అర్థం చేసుకొని ముందుకు పోండి. ప్రతి ఒక్క ఇంటి మీద సోలార్ ఉండాలి. ప్రతి ఒక్క ఇంటి అయినా ఒక కనీసం 1000 యూనిట్లను అమ్ముకోవాలి, ఆయనకి ఇంటికి సరిపోయే పైసలు వస్తాయి. కాబట్టి ప్రతి ఇంటికి కరెంటు వంగ నెలకు 500 వచ్చేటట్టు చేసుకోవాలి. కాబట్టి చేసుకోవాలని చెప్తూ, వ్యవసాయ బావులు ఉంటే అక్కడ ఉండగా ఇది సోలార్ వస్తుంది. కాబట్టి ప్రతి మోటార్కు సోలార్ పెట్టుకోవచ్చు, ఫ్రీ కరెంటు. కాబట్టి దీన్ని ఫ్రీ అంటాం తప్ప 20,000 కోట్లు పెట్టేసి, అదేవిధంగా ఆరోగ్యశ్రీకి 50,000 కోట్లు పెట్టి ఉచితం అంటే అది చాలా మహా అది ఒక బాధాకరమైన విషయం. అది మనం దాంట్లో అట్లొద్దు, ఇట్లా చేసుకుందాం, ఇట్లా చేసుకొని మనం బాగుపడాలని చెప్తూ మీ అందరితో సెలవు తీసుకుంటూ.